నా పేరు కోమలా చౌదరి అండి. మేము దేవుణ్ణి నమ్ముకున్నాము. మేము మాత్రం ఈ ఈ యొక్క బ్రదర్ దగ్గరికి వచ్చాక చాలా బలపడ్డామండి. అసలు మేము ఎప్పుడు వినని వాక్యాలండి. ఒకసారి లేయా గురించి చెప్పారు, ఒకసారి లేవి కాండం గురించి, ఇవన్నీ నేను ఎప్పుడు వినలేదండి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. ఈ నాకు ఈ యొక్క సంఘానికి వచ్చాక మేము చక్కగా ప్రశాంతంగా, హ్యాపీగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా బ్లెస్సింగ్ అయ్యి ఉన్నాం.
మాది గుండవరం నుంచి వచ్చాము మేము. మేము ఈరోజు చాలా అసలు వాక్యం ద్వారా చాలా బలపడ్డాము. నిజంగా దేవుడు మాతోనే ఇవాళ బాగా మాట్లాడారు. అనేక చోట్లకి వెళ్ళాం కానీ ఇంతగా మేము వాక్యంగా బలపడలేదు. దేవుడు ఈరోజు మాతో బాగా మాట్లాడాడు.
ఈరోజు వాక్యం బాగా బలపడ్డాము.
నా పేరు సువార్త, మాది కోయవారిపాలెం. పాస్టర్ గారు చెప్పిన వాక్యం చాలా వరకు ఇక్కడ బలపడ్డాం. ఇదివరకు నేను ఎంతో బాధపడ్డాను, ఎన్ని సంవత్సరాలు బిడ్డో ప్రార్థనకెళ్ళ మనశ్శాంతి లేక. కానీ ఇక్కడికి వచ్చినాక పాస్టర్ గారు చెప్పే వాక్యం ద్వారా నేను ఎంతవరకు అంటే చాలా శోధల నుంచి, బాధల నుంచి బయటపడ్డాను.
జీవితాల్లో చాలా పరిస్థితుల్లో చాలా కుటుంబాలు మనం పైకి చూడడానికి సంతోషంగా, రమ్యంగా, అందంగా కనిపిస్తాయి. కానీ లోపల సరిచేయబడవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఎలీషా శిష్యులు ఆ పట్టణం అంతా తిరిగి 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 వచ్చి ఎలీషా దగ్గరికి చెప్తున్నాడు, ఎలీషా ఈ పట్టణం అంతా రమ్యముగా ఉంది, కానీ లోపల నీళ్లు బాగోలేదు. నీరు మంచిగా లేకపోవటం వలన పంటలు పండటం లేదు, నీరు మంచిగా లేకపోవటం వలన ఫలాలు రావటం లేదు, నీరు మంచిగా లేకపోవటం వలన పొలాలు వేయటానికి లేదు, భూమి ఎండిపోయింది, వనరు లేదు, ఫలము లేదు, ధాన్యం లేదు, ఆహారం లేదు. బయట చూడడానికి యెరికో పట్టణం రమ్యంగా, అందంగా, సుందరంగా, అద్భుతంగా దీవించబడినట్టు కనిపించిన లోపల ఎండిన అనుభవము, బ్యారనెస్, గొడ్రాలు అనుభవము, భయంకరమైనటువంటి కృంగుదల అనుభవము ఆ పట్టణం అనుభవిస్తుంటే నా దేవుడు ఎలీషా అనే ప్రవక్తను యెరికోలో అడుగు పెట్టించాడు. ఆమె చెప్పండి ఒకసారి గట్టిగా హల్లెలూయా. ఈ రోజు దేవుని ప్రవక్తగా మీ జీవితంలో దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి యెరికో పట్టణంలో ప్రవేశించిన ఎలియా ఎలీషా ప్రవక్త ఎలాగున్న యెరికోలో ఉన్న పరిస్థితిని బాగు చేశాడు. ప్రవక్తగా నేను ప్రవచిస్తున్నాను, మీ జీవితంలో లోతైన చేదు, లోతైన బాధ, లోతైన కన్నీరు, లోతైన సమస్యలు ఈ రోజు నా దేవుడు విరగగొట్టును గాక. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, ఆమేన్. ఒక ప్రవక్త ఒక ప్రాంతంలో అడుగు పెడితే సంవత్సరాల తరబడి, వందల సంవత్సరాల తరబడి వెంబడించిన శాప పట్టాపంచలైపోయింది. సేవకుడిగా దేవుని ప్రవక్తగా మాట్లాడుతున్నా, దేవుడు గొప్ప కార్యం నీ కుటుంబంలో చేయబోతున్నాడు. లోతైన చేదైన వేర్లను ప్రభు సరిచేయబోతున్నాడు. ప్రభు పరిస్థితులను మార్చబోతున్నాడు. నీ కుటుంబ పరిస్థితులు మార్చబోతున్నాడు. నీ జీవిత పరిస్థితులు మార్చబోతున్నాడు. నీ భవిష్యత్తును మార్చబోతున్నాడు. గతము నుంచి వచ్చేటువంటి శాపాలని వేర్లతో సహా నా దేవుడు పెళ్ళగించబోతున్నాడు. ఆమేన్. ఈరోజు యేసయ్య పై పైనున్న వాటిని కాదు డీల్ చేస్తుంది, లోతైన వాటిని అని చెప్పండి.